HAMSA KATHALU కార్యక్రమానికి స్వాగతం. ముఖ్యంగా హంసకథల్లో మోటివేషనల్ కథలు ఉంటాయి కదా. మోటివేషనల్ కథలు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం ఏంటంటే మన లక్ష్యం ఏంటి, వ్యక్తిత్వ నిర్మాణంలో లక్ష్యం చాలా ముఖ్యం. అలాగే సమయ పాలన, క్రమశిక్షణ, ఇవన్నీ కామన్గా ఉంటాయి ఫ్యాక్టర్స్. ఆ కథలు కూడా రిలేటెడ్గా ఉంటాయి. కానీ ఆ కథల్లోంచి మనకి ఏదో ఒక అర్థవంతమైన మెసేజ్ వస్తుంది, మనం తీసుకోలే. కానీ నేను చెప్పే ప్రతి కథలోనూ ఎక్కడో అక్కడ మీరు ఎప్పుడో అప్పుడు విన్నట్టుగానే ఉండొచ్చు, కాదనట్లేదు. కానీ నేను చెప్పిన దాంట్లో ఒక ప్రత్యేకంగా అందులో మీకేం కావాలో అది మీరు తీసుకోండి అని చెప్తున్నాను. అలాగే ఈ కథలు మీరు ఆదరిస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇవాళ ఒక కథ చెప్పాలంటే మన కథలో అంటే కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడమే విజయం ఒక రకంగా చెప్పాలంటే. ఈ స్థాయి భేదాలు చూస్తే ఎవరో మహాకవి చెప్పినట్టు పుట్టడం పేదవాడిగా పుట్టడం తప్పులేదు, కానీ చావడం పేదవాడిగా మా మాత్రం చావకు అంటాడు. ఆ పాయింట్తో మనం చాలా కథలు విన్నాం, చాలా సినిమాల్లో కూడా చూసాం. సరే, ఇలా అంటే అనగనగా ఒక స్టూడెంట్ ఉన్నాడు. మామూలుగా వాడి పేరు రాజు అనే ఒక స్టూడెంట్ ఉన్నాడు. అందరికీ స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఒక అలసత్వం, ఏదైనా పని ఉంటే వాయిదా వేయడం, లేదంటే ఇప్పుడున్న ట్రెండ్లో మొబైల్ ఫోన్స్కి వాటికి వాటికి అంకితం అయిపోవడం, లేదా ఫ్రెండ్స్తో బాతాకని చిట్ చాటు, ఈ టైప్గా లైఫ్ అంతా ఎంటర్టైన్మెంట్, లైఫ్ అంతా చిల్ అవ్వడం, తర్వాత టైం అంతా అయిపోయిన తర్వాత ఏమీ సాధించలేదు, ఎందుకు పనికినట్టుగా తయారయ్యడం అందరూ అనుకుంటుంటే బాధపడడం, కరెక్ట్గా సమయంలో కరెక్ట్గా వాడు చేసుకోలేకపోవడం, సమయాన్ని వృధా చేసుకోవడం. ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్లో మనం చూస్తున్నాం. అంటే ఇంత ముందు జనరేషన్లో ఇంతలా లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు మిషన్ యుగం అయిపోయిందనమాట. అన్ని మిషన్స్తో మనం కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ అంటే ఉండకూడదని కదా, ఎంతవరకు వాడాలి, ఈ రీల్స్ చూడడం, ఇదంతా ప్రపంచం ఎదుర్కొన్న సమస్య, మన ఒక్కరిదే కాదు. అయితే ఆ రాజుకి ఏంటంటే పెద్ద లెక్క చేయట్లేదు దేన్ని కూడా. ఇది లెక్కలేనితనం ఒకటి ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న జనరేషన్కి లెక్కలేనితనం ఒకటి చిన్నప్పటి నుంచే వస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు పుట్టిన తర్వాత పాలు తాగాలంటే కూడా తల్లిదండ్రులు అలవాటు చేస్తారు, మొబైల్ ఇచ్చి చూస్తూ చూస్తుంటారు. అక్కడి నుంచి వాడికి ఏంటి ఓనమాలతో సలహా నేర్పినట్టుగా ఉగ్గుపాలతో ఇస్తున్నారు మొబైల్ చేతికి, ఉగ్గుపాలు అంటాం కదా, అలా ఇస్తారు. సరే, వీళ్ళ విధి చూసుకుంటే మళ్ళీ తల్లిదండ్రులు బాధపడిపోయి కొంచెం పెద్ద వయసు వచ్చి వాడు టెన్త్ క్లాస్కి వచ్చేసరికి నువ్వు టైం ఎక్కువ వేస్ట్ చేసుకుంటున్నావు, ప్రతి పనికి వాయిదా వేసేస్తున్నావు, సక్సెస్ ఎక్కడి నుంచి వస్తుంది, మళ్ళీ పై చదువులు ఎలా వస్తాయి, ఇలా చెప్తుంటే ఆ పర్లే అందరూ అలాగే చెప్తారు, అందరి తల్లిదండ్రులు ఇంతే చెప్తారు, ఇది ఇప్పుడు ఉన్న జనరేషన్లో నడుస్తున్న ట్రెండ్ ఇదే అని చెప్పి వాడు నిర్లక్ష్యంగానే ఉన్నాడు. నిర్లక్ష్యం, వాడికి విలువ తెలియదు. విలువ తెలిసే టైంకి ఉన్న కాలం అంతా అయిపోతుంది, గడిచిపోతుంది. అల్లుడు వచ్చేవరకు అమావాస్య ఆగదంటారు సామెత. అంటే మనం తెలుసుకునే టైంకి మనకేమి మిగలదనమాట. సరే, ఈ రాజుకి ఇలాగే ఇలాగే అత్యవసర మార్గంతో మొత్తం మీద టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. ఇలా కాదు, ఈ ఊర్లో ఉంటే ఇలా కాదు, వీడిని ఏదైనా ఆ సిటీ పంపించి చదివిస్తే బెస్ట్, ఏఐటి కోచింగ్ ఇవ్వాలని వాళ్ళ పేరెంట్స్ అనుకుని నేను అక్కడ వేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ప్రపంచం స్పీడ్గా ఉంది, చాలా స్పీడ్గా ఉంది. జనాలంతా ముందుకు వెళ్ళిపోతున్నారు, పరుగులు ఉరుకులు. వీడిని వీడిని చూసుకుంటే వీడికి వీడిని చూసుకుంటే ఇంటర్మీడియట్లో వీడికి ఎందుకు పనికిరాని వీళ్ళ కనపడ్డాడు వాడికి వాడే. అరే టెన్త్ క్లాస్ దాకా అమ్మా నాన్నలు ఇంతమంది చెప్పారు, మన స్కూల్లో టీచర్లు చెప్పారు, మనం చాలా టైం వృధా చేస్తాం అని వాళ్ళలో ఒక పశ్చాత్తాప భావన కలిగింది. అసలు మనం వాయిదా వేసిన ఉండకుండా ఉండాల్సి, ఎందుకంటే అప్పుడు వాడు మారడానికి సంసిద్ధుడై ఉన్నాడు అనమాట. వాళ్ళలో మార్పు ఆ బీజం పడింది. పశ్చాత్తాపం అనేది ఒక మార్పుకి సంకేతం అనాలి. అరే మనం ఇలా అనవసరంగా చేసి ఇప్పటిదాకా మనం అంతా నష్టపోయామా, ఇప్పటిదాకా జరిగింది, మనం పెద్దలు చెప్పిన మంచి మాటలు పెడచెవిన పెట్టామా అనే ఆలోచన వస్తుంది ఏదో ఒక టైంకి ఎప్పుడప్పుడు. ఆ ఆలోచన కూడా తొక్కేస్తే మనం ఏం చేయలేం, ఇంకంతే వాడి జీవితం. కానీ ఆ మార్పుకు వాడు ఎప్పుడైతే సంసిద్ధంగా ఉన్నాడో మన హీరో రాజు, వాడికి ఏదో చేయాలి ఏదో చేయాలి అలా టూ ఇయర్స్ కష్టపడుతున్నాడు. కాబట్టి ఈ పాత పునాది లేదు కదా, పునాది లేకపోతే ఎంత మంచి భవనం కట్టాదన్నా ముందు పునాది గట్టిగా ఉండాలి. ఆ పునాది లేకపోతే వాడికి ఎందుకు భయం వేస్తుంది, వాడి తప్పులు తెలిస్తే మళ్ళా వాడు ఇలా బాగా మారదాం ఇంకేదో చేద్దాం అనుకుని పాతకాలం బుద్ధులు పోవన్నట్టుగా మళ్ళా అలసత్వం, సోమరిపోతనం, బద్ధకం, ఎవరైనా ఫ్రెండ్స్ పిలిస్తే అక్కడ టైంపాస్కి వెళ్ళిపోవడం ఇలా చూస్తున్నాడు. మార్పుకు సంసిద్ధుడై ఉన్నప్పుడు వెంటనే వాడికి ఏదైనా ఆ ఆలోచన రావడానికి వాడి వయస్సు కూడా ఇంటర్మీడియట్ వయస్సు అంటారు, కోతి వయస్సు. దానివల్ల వాడికి కూడా ఏమి పెద్దగా లేదు రాజుకి. ఇలా అయితే చూస్తున్నాడు పల్లెటూరులో వాడు అత్యవసర మాసంతో పాడిన వాడు హీరో అక్కడ చిన్నప్పుడు వాడు ఊళ్ళల్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి వీడు last bench student, last category student అయ్యాడు. ఐఐటి కాదు కదా, మామూలుగా ఇంటర్ పాస్ అవుతాడా లేదా అనే పరిస్థితి వచ్చింది. కానీ వీటిలో మారడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఆ మార్పు వైపుగా వాడు ప్రయాణం చేయట్లేదు పాపం ఈ రాజు. ఇది చాలామందికి ఎదురవుతుంది. అందుకే నేను స్ట్రెస్ చేసి చెప్తున్నా, తను మారడానికి సిద్ధంగా ఉన్నాడు, తను తను ఎక్కడున్నాడు, తన పొజిషన్ ఏంటి, ఈ ఈ సిటీ వచ్చేసరికి తను ఏ రకంగా ఉన్నాడు, వీడి కాలేజీలో పరిస్థితి ఏంటి వీడిది అని అనుకున్నా కూడా వెనకటికి వెళ్ళి ఒకసారి బాధపడిన గతం రాదుగా, గతించిన కాలం రాదుగా. అందువల్ల వాడికి ఏమైంది ఇలా ఇలా అనుకుంటే ఒక ఫ్రెండ్ ఉంటే ఒకరోజు బాధపడుతూ కూర్చున్నాడు హాస్టల్లో. కూర్చుంటే ఏరా ఎలా ఉన్నా అంటే ఇప్పటిదాకా చాలా టైం వేస్ట్ అయిపోయింది అన్నాడు. వాడి నోటితో వాడు అన్నాడు. అంత ముందాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఊర్లో వాళ్ళు, వాళ్ళ టీచర్లు, చుట్టాలు పక్కాలు కావాల్సిన వాళ్ళు అంతా చెప్తే టైం వేస్ట్ చేసుకోకరా అంటే ఆ ఏముంది అందరిలాగా చెప్తానని కొట్టిపడేసిన మనిషికి ఇప్పుడు తన టైం వేస్ట్ అయిపోయింది ఇప్పటిదాకా ఈ పదే పదో తరగతి దాకా సుమారు పదిహేను ఏళ్ళు అనే భావన వచ్చేసరికి వాళ్ళు గిల్టీ కాన్షియస్ మొదలైంది. అందులో వాడు ఒకడే కూర్చుంటే ఫ్రెండ్ అడిగితే ఏంటి పరిస్థితి ఇలా ఉందంటే, నువ్వు ఒక పని చేద్దు కానీ ఆ పని చేయడం వల్ల మనకి ఇక్కడ మన కాలేజీలోనే ఒక లైబ్రరీ గారు ఉన్నారు, మూర్తి గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్తే మనకి ఏం కోల్పోయామో నీకు తెలిసింది కదా, ఎలా ఉండాలి ఏమిటి అసలు ఎక్కడి నుంచి ఏం జరుగుతుంది అనేది ఆయన ఇస్తారు, మనకి సూచన ఇస్తారు. ఆయన అందరికీ మనలాంటి స్టూడెంట్స్ అందరికీ నిజంగా దేవుడు లాంటి వాడు. మనం ఒక టైం తీసుకుందాం, ఆ లైబ్రరీ అవర్స్ కాకుండా ఇవాళ సాయంత్రం ఆయన అడుగుదాం, సార్ మీతో మాట్లాడాలందాం, తప్పకుండా మూర్తి గారు నీకు ఒక మంచి సలహా ఇస్తారు అని చెప్పి చెప్పారు.
చెప్తే ఏమో ఏం చెప్తారో, ఏం మనకేం క్లాస్ పీకరు, మనం ఎలా ఇప్పుడున్న నీ పరిస్థితి యాజ్ ఈజ్గా మూర్తి గారికి చెప్పు రాజు, చెప్తే ఆయన తప్పకుండా మనకి ఏదైనా ఇవ్వచ్చు, ఏదైనా మాటల రూపంలో మనకి ఏం తగిలినా కూడా నీకు హెల్ప్ అవ్వచ్చు అని చెప్పాడు ఫ్రెండ్. ఇద్దరు కలిసి ఈ రాజు చాలా హుషారుగా ఉన్నాడు, ఏదో ఒకటి సాధించాలని వచ్చింది. చెప్పే ఇందాక మార్పు కోసం వచ్చింది, టైం వేస్ట్ చేసి ఇంకా వేస్ట్ చేయకూడదని వచ్చింది. కానీ ఇంకా అలా ఉండలేకపోతున్నాడు, ఎందుకంటే పాత అలవాట్లు మానుకోలేకపోతున్నాడు. ఆ పాత అలవాట్లు ఏంటి, ఆ ప్రతి ఇవాళ బుక్స్ చదువుతుంటాడు, ఇవాళ కెమిస్ట్రీ చదువుదాం అనుకుంటాడు, ఆ కాదులే రేపు పొద్దున కదా క్లాసులో అడిగేది, తెల్లారి లేచి చదివేద్దాం, తెల్లారి లేవలేకపోవడం. తర్వాత ఏంటి, మధ్యాహ్నం లంచ్ అవర్లో చదువుదాం, సాయంత్రం మూడింటికి కదా పీరియడ్ అనుకోవడం. ఈ వాయిదా వేయడం ఇప్పుడు వృధా చేయొద్దు అని మనసులో అనుకున్నాడు, కానీ ఆ ఆచరణలో పెట్టడంలో ఫెయిల్ అవుతున్నాడు అన్నమాట. దానివల్ల ఎంత నష్టం అనేది కష్టం. ఆ నష్టం ఏముంది, మనమే ఖర్చు అవుతున్నాం, మనకు అర్థమైంది కదా మనం ఏం లాస్ అయ్యాము, ఇంకేం చెయ్యాలో కూడా మన లక్ష్యం మనం పెట్టుకున్నాం కదా అని కొంచెం అనుకుంటున్నాడు, మళ్ళీ వీక్ అవుతున్నాడు. గిల్ట్ ఫీలింగ్ అయితే వచ్చింది. సరే ఆ మూర్తి గారి టైం అడిగి ఆ రోజు సాయంత్రం ఆరు తర్వాత రమ్మన్నారు ఆయన. కలిసి సార్ మీతో మాట్లాడాలండి మా ఫ్రెండ్ రాజు అంటే, ఆ రాజు తెలుసు ఎందుకు తెలియదు అని చెప్తే కూర్చుందామంటే లైబ్రరీ ఆవరణలోకి వెళ్ళి అక్కడ పార్క్ లాగా ఉంటే రాబాబు ఏంటంటే, సార్ నాకు ఏం అర్థం కావట్లేదండి, నేను చిన్నప్పుడు చాలా టైం వేస్ట్ చేసుకున్నాను, అంటే ఇప్పుడు మటుకు ఏం వయసు ఉందిరా నీకు, పదిహేను ఏళ్ళేగా, ఇంకా చాలా జీవితం ఉంది కదా అంటే, నేను అలాగే అనుకున్నానండి, కానీ పదిహేను ఏళ్ళ కాలంలో నాకు ఐదో ఏటి నుంచి పదిహేను ఏడు దాకా ఇంట్లో అన్నీ చెప్తున్నా, అక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దు, వాయిదా లేకు, బద్దకించకు చెప్తున్నా. నేను ఆ మాటలన్నీ బేఖాతరు చేశాను, చెవిని పెట్టలేదు, పెడచెవిని పెట్టాను. కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఇప్పుడేమో ఇక్కడ ఈ పోటీ ప్రపంచంలో ఈ కోచింగ్ కోచింగ్ పోటీ పడలేకపోతున్నాను. అలాగే నేను ఏం చే ప్రతిరోజు ఆ పొద్దున్నే లేచిపోదాం అనుకుంటే మళ్ళీ లేవలేను, నాకు ఏంటో తెలియట్లేదని నేను మారాలనుకున్నా కూడా మానసికంగా మారడానికి సిద్ధంగా ఉన్నా శారీరకంగా దానికి ముందుకు వెళ్ళట్లేదండి నా మైండ్ అని చెప్పాడు. సరే ఆ మూర్తి గారు నవ్వి, ఇది చాలా మందిలో ఉండే సమస్య, నీ సమస్య నీకు కొంతవరకు మారడానికి సిద్ధంగా ఉన్నానన్నావు అంతవరకు అర్థమైంది, కానీ ఇదే పద్ధతిలో ఒక మాట చెప్పి మానసికంగా మార్పుకు సిద్ధపడినా కూడా ఆచరణలో నువ్వు పెట్టలేకపోతున్నావు కదా, దీనికి సంబంధించి నేనేం లేదు ఒక కథ రూపంలో నీకు చెప్తాను అని చెప్పి ఇప్పుడు నేను చెప్తున్న కథలో లాగా ఆ మూర్తి గారు కూడా ఒక కథ మొదలెట్టారు. ఏంటంటే చెప్పండి, అనగనగా ఒక రాజుగారు ఉన్నారు. ఈ అనగనగా రాజుగారి కథ చాలా ఇన్స్పిరేషన్ ఉంటాయి మన భారతదేశంలో మనందరికీ. అవి చందమామ కథల నుంచి అనగనగా ఒక రాజు అనేసరికి మనకు ఉత్సాహం వస్తుంది, దాంట్లో ఎంతో నీతి ఏ కాలానికైనా అందుతుంది. అంటే మూర్తి గారు చెప్తుంటే ఇంటర్మీడియట్కి వచ్చినా కథ అంటే ఎవరికి కాదంటాడు, ఏ కాలమైనా ముసలమ్మ కూడా మన కథ చెప్తానంటే వింటుంది, దానిలో ఏముంది అంటే చెప్పండి చెప్పండి అన్నట్టుగా మూర్తి గారు కూర్చుంటే, నేను చెప్పేది కథే, నిన్నేమి నేను క్లాస్ పీకను. ఓ రాజుగారు ఉన్నారు, ఆ రాజుగారు పొద్దున్నే తెల్లారి ఆరు గంటలకు గుడికి వెళ్తున్నారు. ఆ గుడికి వెళ్తుంటే దారి మధ్యలో ఒక యాదగిరి అని చెప్పి ఒక పేదవాడు ఆల్మోస్ట్ ఉన్నాడు. వాడు రాజుగారి అంబారీకి అడ్డుపడ్డాడు వెళ్తుంటే. అడ్డుపడితే ఏంటి నాయన ఏంటి, ఆ రాజుగారు చాలా ప్రజారంజంగా పరిపాలిస్తాడు, ప్రజలు మంచి అన్నీ కోరుతాడు, అన్నీ చేస్తాడు, చాలా మంచివాడని పేరు. గుడికి వెళ్తుంటే ఈ అంబారికి అడ్డుపడితే జనాలు ఆ సైనికులంతా పక్క తీస్తే, లేదు లేదు ఒకసారి ఆపండి అని చెప్పి ఆ అంబారి ఏనుగు దిగి, ఆ రోజు పర్వదినం, ఆ ఏనుగు దిగి ఆ ఏంటి అంటే నా పేరు యాదగిరి అండి, నేను చాలా పేదవాడిని, కటిక దరిద్రంలో ఉన్నాను, నేను మా ఆవిడ కడుపు నిండా భోజనం చేసి చాలా రోజులైంది. నేను అంటే మరి నువ్వే పని చేయమంటే ఏంటండి ఈ జనాలంతా ఒక్క ఉపకారం చేయరు, పైపెచ్చు నేను ఎందుకు పనికిరాను, నేను టైం వేస్ట్ చేస్తున్నాను, రకరకాలుగా నన్ను తిడుతూ ఉంటారు, నేనేం చేయాలి చెప్పండి, నేను చదువుకోలేదు, మహారాజులు మీరు కనపడ్డారు ఈరోజు దేవుడు దేవుళ్ళ మీరే నన్ను ఏదో చేయాలంటే రాజుగారు సరే అయితే నువ్వు నేను చూస్తే జాలేస్తుంది, సరే అందరినీ జనాన్ని జీవితాన్ని నిందించుకుంటే ఉపయోగం ఉంది యాదగిరి, నువ్వేదో ఒకటి చేయాలి, సరే నన్ను అనుకోకుండా కలిసావు కాబట్టి ఇవాళ నీ మీద నాకు ఎందుకో ఈ పర్వదనంలో నాకు ఒక నీ మీద ఇది కలుగు కలుగుతోంది, జాలి కలిగింది, నువ్వు ఒక పని చేయి. అది ఏంటి అంటే ఇవాళ సాయంత్రం లోపల మా మన రాజభవనానికి వెళ్ళు, ఖజానా ఉంటుంది, ఆ ఖజానాలో కోశాధికారి ఉంటాడు, వాడికి నేను చెప్తాను, నువ్వు వెళ్ళి మన ఖజానాలోకి డైరెక్ట్గా వెళ్ళు, నీకు కావాల్సిన సంచి తీసుకువెళ్ళు, అక్కడ కావాల్సిన రత్నాలు నగలు ఏముంటే అవి ఆ సంచిలో నువ్వు తీసుకు వెళ్ళిపో. సాయంత్రం సూర్యాస్తమయం అయితే ఖజానా మూసేస్తారు, రాజభవనం మూసేస్తారు. ఇప్పుడు నువ్వు పొద్దున్నే ఆరు అయింది, ఇప్పుడు ఆరు అయింది, సాయంత్రం ఆరు లోపల మటుకు నువ్వు వెళ్ళి, నువ్వు ఎక్కడ ఉంటే పక్కన ఊరి చివర ఎక్కడ ఉంటారు, సరే టైం సరిపోతుంది నీకు, వెళ్ళు, నువ్వు వెళ్ళి హాయిగా నీకు కావాల్సినంత నీకు కావాల్సినంత సంచిలో తీసుకెళ్ళు, ఈరోజు నీ మీద నాకు కనికరం కలిగింది, జాలి కలిగింది అని చెప్పి చెప్పాడు. మీరే దేవుడు అని కరెక్టే, అవన్నీ నువ్వు తీసుకువెళ్ళు, హాయిగా నువ్వు నీ భార్య బతకండి, ఇక మీరు ఏ పని లేదు, ఎవరు లేదు, ఎవరిని నిందించకుండా, పక్క వాళ్ళని నిందించకుండా వెళ్ళమని చెప్పాడు. వీడు ఆనందంలో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత భార్య చూసింది, చూసిన వెంటనే ఆనందంగా ఇంక ఇవాళ నుంచి రాజుగారు నన్ను, మహారాజు గారు నన్ను కరుణించారు, ఈ ఈ యాదగిరి ఇవాళ నుంచి ఇంకా విలాస పురుషుడు, నువ్వు నేను ఎంత కావాలంటే తెచ్చుకోవచ్చు అని చెప్పి జరిగిందంతా చెప్పాడు. రాజుగారు ఇలాగ మన మీద దయచేసి దయతలిచారు అని చెప్తే, సరే వెళ్ళండి వెళ్ళండి అంటే, ఎందుకే కంగారు పడతావు, సాయంత్రం ఆరు దాకా టైం ఉంది కదా. చూడండి, అదృష్టం తలుపు తిడితే దురదృష్టం అన్ని తలుపులు మూసేస్తుంది. ఒక తలుపు అదృష్టం అలా తెరుచుకుంటే నాలుగు తలుపులు మూసేస్తారంటగా వాడి జీవితంలో. వాడికి ఏమనిపించింది, నేను స్నానం చేస్తాను శుభ్రంగా, మంచి బట్టలు సిద్ధం చేసుకుని ఆ విస్త్రీ చేయించి వస్తాను, రాజా ఆశ్రమం కదా, రాజుగారి భవనానికి వెళ్ళాలి కదా, కోశాధికారి మళ్ళీ తక్కువగా అంచనా వేయకూడదు అని చెప్పేసి అన్నాడు. సరే అండి మీ ఇష్టం అంటే వెళ్ళి నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి క్షవరం చేయించుకున్నాడు, పెద్ద హీరోలాగా బట్టలు తెచ్చుకున్నాడు, ఇస్త్రీ షాప్కి వెళ్ళి అన్నీ చేసుకున్నాడు ఆ యాదగిరి. అంటే ఏంటి అంటే ఇవాళ మంచి వంటలు చేయి, శుభ్రం కడుపు నిండా భోజనం చేసి వెళ్తాను, మన దరిద్రం ఇవాళతో వదిలిపోయింది కదా, పది రూపాయలు నేను తెస్తాను, నీకేం సరుకులు కావాలి చెప్పు, శుభ్రంగా పాయసం అది కూడా కాయచ్చు, కూరగాయలు కూడా నాలుగు రకాల కూరగాయలు చేయన్నాడు ఈ యాదగిరి. ఇంకా హుషారు, ఎందుకంటే ఖజానా నుంచి వీడికి కావాల్సిన పెద్ద గోను సంచులు బంగారం తెచ్చేసుకుందాం, ఏవో ఆలోచనలు ఉన్నాయి, ఇన్ని నాణాలు తెచ్చేసుకుందాం, ఇంత డబ్బు తెచ్చేసుకుందాం, మన జీవితకాలం కాదు వచ్చే తరాలు కూడా హాయిగా బతకడానికి సరిపడా తెచ్చేస్తాను, పెట్టవే అన్నం పెట్టి అని చెప్పి వెళ్ళి ఎక్కడో ఎవరినో ఏదో అడిగి మాకు రాజుగారి కుదిరిందని చెప్పి తెచ్చాడు. శుభ్రంగా భార్య వండమన్నాడు, పన్నెండు లోపల వండు, నేను మధ్యాహ్నం రెండింటికి వెళ్ళిపోతాను, ఎంతసేపు ఖజానాలోకి వెళ్ళి సామాన్ ఇందులో వేసుకోవడమేగా, మరి ఏం చేసేది ఉంది వండన్నాడు. ఆవిడ చాలా హుషారుగా భర్త తెచ్చాడు కూరగాయలు అవన్నీ, వెచ్చాలు అవి తెచ్చాడు, శుభ్రంగా వంట చేసి పెట్టింది. అవన్నీ కూర్చుని రుచిగా, ఎప్పుడు అంత భోజనం చేయలేదు ఎందుకంటే ఇప్పుడు దర్జా, ఇప్పుడు బయటే రాజు, అందుకని ఇంక ఎందుకంటే వాడికి ముందు బోర్డంత ఆస్తి, అది బోర్డంత సంపద కనపడుతుంది, రాజుగారు ఇచ్చారు దయతలిచి అనేసరికి శుభ్రంగా ఒకటి చేసి, ఇది భలే ఉంది, బూర్లు వేసావా, చలో నువ్వు నాకన్నా తెలివైంది, పాయసం చేసావా, పులిహోర చేసావా అంటూ అలా ఆస్వాదిస్తూ ప్రతిదీ తినడం మొదలెట్టాడు కూర్చుని. ఏమంటే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం వచ్చిందే ఇప్పుడు అయిపోవడం ఏంటి ముఖం అంటున్నాడు ఈ యాదగిరి గాడు. బిచ్చగాడికి అదృష్టం పడితే ఎలా ఉందో చూడండి అన్న తర్వాత ఇంకా కడుపు నిండా సుష్టిగా భోజనం చేసాడు. ఇంకా టైం తిరిగిపోతాం వాడికి, ఆ రాజుగారి సంపద తెచ్చుకోవడమే తరువాయి అనేసరికి ఆ కడుపు నిండా తినేసరికి ఆ వెళదాంలే రెండు తర్వాత వెళ్ళినా చాలుగా, ఒక గంట పడుకుందాం, భుక్తాయసంగా ఉంది, బాగా తి పెట్టేసింది ఇది అని చెప్పి ఒక గంట పడుకుంటాను, నువ్వు లేపి నన్ను రెండింటికి లేపు, వెళ్ళాలి, ఒక గంట రెండు గంటలు పడుతుంది, రాజభవనానికి వెళ్ళాలంటే గంట రెండు గంటలు పడుతుంది అంది. సరేనండి పడుకోండి అంటే, ఇంకా ఎందుకు మరి టైం చూసుకున్నారంటే ఆరు గంటల లోపలే రమ్మన్నారే, సూర్యాస్తమయం అయిన తర్వాత రాజభవనం మూసేస్తారు, ఖజానా మూసేస్తారని చెప్పాడు మహారాజు గారు, అన్నీ చెప్పాడు. మనకంతా మన పది నిమిషాల పని, మన సంచిలో సంపదనంతా బంగారం నవరత్నాలు అన్నీ ఎక్కించేస్తాను నేను, నాకు అంత ఆలోచన ఉంది ఆల్రెడీ అని పడుకున్నాడు. శుభ్రంగా భోజనం చేశాడు, హాయిగా ఒక కునుకు తీద్దామని పడుకున్నాడు. కరెక్ట్గా ఆవిడ లేపేసింది. ఆవిడ కంగారుగా ఉంది ప్రాణం. లేపేసరికి ఏమైంది, లేచాడు. రెండింటికి లేచి ఒక టీ తాగి నేను బయలుదేరదామని చెప్పి బయలుదేరాడు. బాగా ఎండగా ఉంది, బాగా ఎండగా ఉంది. ఆ వెళ్ళాలంటే ఒక గంట పడుతుంది, నడిచి వెళ్ళాలి. అప్పుల్లో ఏమి లేవు కదా, వీడు బిచ్చగాడి, ఎంత బిచ్చగాడి జీవితం కదా, వీడికి ఏముంటుంది. అదే వెళ్ళి కూర్చో వెళ్ళేసరికి కాస్త దూరం వెళ్ళేసరికి ఆయాసం వచ్చింది. ఎప్పుడు ఎక్కడికి నడిచి వెళ్ళిన పాపాన పోలేదు. ఇంకా అంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు, విశ్రాంతి తీసుకుందాం అని చెప్పి. అక్కడ ఏదో చలివేంద్రంలా ఉంటే నాలుగు గ్లాసులు మంచినీళ్ళు తాగి ఇక్కడ రెస్ట్ తీసుకుందాం అని చెప్పి తీసుకున్నాడు. ఆ మధ్యాహ్నం భోజనం శుభ్రంగా చేశాడు. మళ్ళీ అక్కడ పడి నిద్రపోయాడు. ఆ చెట్టు కింద పడుకున్నాడు. నిద్ర తల కింద తుండు పెట్టుకుని పడుకునేసరికి నిద్ర పట్టేసింది. అక్కడ చూసేసరికి తీరా తీసేసరికి ఐదు అయిపోయింది. ఇంకా గంట టైం ఉంది, రాజుగారు ఇచ్చిన టైము. అయ్యో నిద్ర పట్టేసింది, ఆ పోయినలే పర్వాలేదని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఆగకుండా పరుగులెడుతూ పరుగులెడుతూ వెళ్ళడం మొదలెట్టాడు. కరెక్ట్గా ఏమైందంటే ఆరైంది, గంట కొట్టారు. ఆ రాజభవనం గేట్లు మూసేశారు. ఇంకా ఖజానా మూసేసినట్టేగా, రాజభవనంలోకి వెళ్ళకపోతే ఇంకా ఖజానాలోకి వెళ్తాడు. అయ్యో ఏమిటి ఇది అని చెప్పేసి అక్కడే పడి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఆ పైనుంచి రాజుగారు చూసి ఏమైందని చెప్తే, ఇలా జరిగిందని, నిన్ను ఎవడో బాగు చేయలేడు, నీ పన్నెండు గంటల టైం ఇచ్చాను, పొద్దున ఆరింటి సాయంత్రం, ఇంకా ఎవరికి ఇవ్వనిటి నీకు ఇచ్చాను, అదృష్టం నిన్ను వరించింది. ఒక రకంగా చెప్పాలంటే నీ బద్ధకం వల్ల, నీ వాయిదా వల్ల, నీ అలసత్వం వల్ల, నీ సోమరితనం వల్ల నీకు వచ్చిన అదృష్టాన్ని నువ్వే దురదృష్టంగా మార్చుకున్నావు. నేను ఇచ్చిన వరాన్ని నువ్వు శాపంగా మార్చుకున్నావు. ఇంకా నీ మీద ఎవరు కనుక ఇలాగే బెచ్చబెత్తుకుంటావో ఇంకేం చేసుకుంటావో చేసుకుని బతుపాత్రవు అని చెప్పాడు. రాజుగారు కూడా అసహ్యం వేసింది. అప్పటిదాకా జాలి కలిగి ఒక మంచి ఆఫర్ ఇస్తే అప్పుడు అసహ్యం పుట్టింది ఈ యాదగిరి మీద.
తీ అవతల పో అంటే ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళాడు. భా భార్య కూడా, ఛీ నీ దరిద్రుడా, నీకు తిన్నావు పడుకున్నావు, పది మంది తిట్టుకోవడం తప్పితే ఏం లేదు, మహారాజు గారు అంత మంచి అవకాశం నీకు ఇచ్చారు, నీకు సమయపాలన లేదు తెలిసింది కదా, నీ దురదృష్టం నువ్వే రాసుకున్నావు, ఎవ్వరూ నేను అనలే, నీ దరిద్రం వల్ల నీవు నువ్వు సమయానికి నువ్వు విలువకపోవడమే, సమయానికి గౌరవం ఇవ్వకపోవడం వల్ల, అందుకే కాలం కూడా నిన్ను అసహించుకుంది, మహారాజు యొక్క మాట కూడా నీవు ఉపయోగించుకోలేకపోయావు అని చెప్పి ఆవిడ కూడా అసహించుకుంది. చిచ్చి నువ్వు వెళ్ళిపోతున్నా అని చెప్పి ఆవిడ కూడా వెళ్ళిపోయింది యాదగిరికి. ఇంక ఏడుస్తూ కూర్చుంటే లాభం ఏముంది? అందుకే ఇదంతా కూడా అక్కడ లైబ్రరీ మూర్తి గారు మన స్టూడెంట్ రాజుకు చెప్పారన్నమాట. వాడికి అర్థమైపోయింది. మూర్తి గారు ఈ కథ ద్వారా వాడికి కావాల్సిన సందేశం ఆ రాజుకి, నువ్వు ఇలా కలకంటున్నావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. మార్పుకు సిద్ధంగా వాడు ఉన్నాడు యాదగిరి, మార్పు ఏదో జరుగుతుంది అనుకున్నాడు జీవితంలో, కానీ ఆ మార్పుని చే చేతిలో పాడు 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 చేసుకున్నాడు. వచ్చిన అవకాశం సమయానుకూలంగా సమయాన్ని బట్టి వినియోగించకపోతే అవకాశం వేస్ట్గా. ఒక ఉద్యోగం వస్తుంది, వాడు పలానా రోజు లోపల జాయిన్ అమ్మని జాయినింగ్ లెటర్ ఇస్తాడు. ఆ వెళదాంలే తర్వాత అంటే ఆ ఉద్యోగం మన కోసం ఆగుతుందా? ఆగదు కదా. అలాగే ఏదైనా అవకాశం, మనం ఎక్కే రైలు ఇప్పుడు మనం వచ్చేస్తుంది ప్లాట్ఫామ్ మీద, ఆ వస్తుందిలే ప్రతిరోజు లైట్ లేటుగా వస్తుంటే ఆ రోజు వచ్చేస్తే వెళ్ళిపోతే మళ్ళా ఇంకో రైలు కోసం మనం వెయిట్ చేయడమే, మన ప్రయాణం అప్పటిదాకా ఆగిపోతుంది. కాబట్టి వాయిదా వేయడం అనేది జీవితంలో మనం చేద్దాం అనుకున్న పని వాయిదా వేయడం అంటే మన విజయం వాయిదా పడిపోతుంది, మన జీవితం వాయిదా పడిపోతుంది, ఆ కాలం ముందుకెళ్ళిపోతుంది, మనం అక్కడే ఉండిపోతాం. అదే గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చెప్పింది రాజుగారి దగ్గర ఆ బిచ్చగాడు పేదవాడు అని యాదగిరి కథ చెప్పిన, ఇక్కడ లైబ్రరీ మూర్తి గారు ఆ కథను వదిలిస్తూ రాజు చెప్పిన రాజుకు అర్థమైంది, తెలివైన కుర్రాడు కాబట్టి. మూర్తి గారు నమస్కారం అండి, మీరు చెప్పింది నాకు అర్థమైంది, నా జీవితం యాదగిరిలా అవ్వకూడదు, నేను తయారవుతాను, ఇంక ఏది ఇప్పుడు నేను మార్పుకు సిద్ధంగా ఉన్నాను కదా, ఆ మార్పు కోసం ఈ క్షణం నుంచి పోరాడతాను, చూడండి మీరు నేను సాధించే విజేతలు, నేను సాధించే విజయాలు మీ ముందే చేసి చూపిస్తానని చెప్పాడు. ఆ రోజు నుంచి మార్పుకు సంసిద్ధంగా ఉన్నటువంటి రాజు అది కేవలం ఆలోచనలో కాకుండా నిజ జీవితంలో ఒకటి పెద్ద లేవాలంటే ఖచ్చితంగా లేవడం, అర్ధరాత్రి దాకా చదవాలంటే అర్ధ వాడు అనుకున్నట్టుగా ఐఐటి రాసి అంత ఏమిటి ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్, ఒక ఆర్డినరీ క్యాండిడేట్ సాధించలేని విజయాలు. ఎందుకంటే వాడు అప్పటిదాకా లక్ష్యం పెట్టుకోలే, ఆ లక్ష్య సాధనకు అసలు పూనుకోలే. ఈ మూర్తి గారు చెప్పిన తర్వాత చిచి వాడికి ఒకటే కనపడుతుంది, ఆ యాదగిరి వాడు ఎలా దురదృష్టవంతుడిగా ఎలా వచ్చిన అవకాశాన్ని, బంగారం లాంటి అవకాశం, ఆ బంగారం తెచ్చుకునే అవకాశం ఏ రకంగా పోగొట్టుకున్నాడు, అది అదే కేవలం వాడి బద్ధకం, వాడి అలసత్వం, వాడి సోమరితనం, వాడి వాయిదా మనస్తత్వం, ఇవి మన జీవితంలో రాకూడదు అని అనుకున్నాడు రాజు. తర్వాత చాలా ఉన్నతంగా చదివి అందరి చేత, అంటే ఈ కథలు ఎందుకంటే ఏదో ఒక కథ మనల్ని కనెక్ట్ అవుతే ఖచ్చితంగా మన జీవితంలో ఆ దిశగా మనం వెళ్తాం. అప్పటిదాకా దిశానిర్దేశం చేసేవాడు ఎవడు లేడు వాడికి, రాజుకి. ఇంట్లో మామూలుగానే తల్లిదండ్రులు చెప్పినా చుట్టాలు చెప్పినా బేఖాతరు అంటే ఖాతరు చెయ్యం ఎవరు కూడా, మనం కూడా అంతే. కానీ ఎక్కడో ఒక పాయింట్ ఉండదు, ఆ పాయింట్ దగ్గర ఎవరో ఒక మనిషి ఏదో ఒక మాట అన్నా కూడా మనలో ఉన్నటువంటి లక్ష్యం తట్టి లేస్తుంది, మనలో విజయకాంక్ష రగులుతూ ఉంటుంది అన్నమాట. ఆ సమయం రావాలి, దానికి కూడా సమయం రావాలి. కాబట్టి ఇలాంటి వింటూ ఉంటే ఇప్పుడు మన దాకా రావాలా, మన అనుభవంలోకి రావాలా అపజయం అక్కర్లేగా. విజయం కావాలి అంటే కొన్ని వదులుకోవాలి. అవి ఏమిటి అనేది ప్రతి కథలో చెప్పుకున్న అలసత్వం, వాయిదా వేయడం, బద్ధకం, సోమరిపోతాను. ఇవి మటుకు మనం ఏ క్షణాన్ని మన దరికి చేరకూడదు. అవి దరి చేరుకున్నప్పుడు మన సమయం మనకు వస్తుంది, మన అదృష్టం, మన సమయం మనకు వచ్చిన సమయాన్ని మనం వినియోగించుకోవడమే దాని అదృష్టం అనుకోండి. మనకు వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించడమే అది అదృష్టం. మనం ఉన్నతం వైపు వెళ్ళాలనుకోవడం తప్పలేదు. ఆ వెళ్ళే దిశగా ఒక్క అడుగు కూడా వేయకుండా ఆ అయ్యో నాకు బాగా గిల్ట్గా ఉంది, లేదంటే బాగా రియలైజేషన్ వచ్చేసింది, పశ్చాత్తాపం వచ్చేసింది, నేను ఇప్పటిదాకా టైం వేస్ట్ చేసుకున్నాను, ఇంకా పై చేసుకోను కాదు. ఈ క్షణం నుంచే, తెలుసుకున్న క్షణం నుంచే నువ్వు పరిగెట్టాలి. ఇంకా కూర్చోకూడదు. ఇంక ఇప్పటిదాకా నష్టపోయింది కదా, కొంత సమయం పోయింది కదా, ఇంకా ఇంకా పోవడానికి అవకాశం నువ్వు ఇవ్వకూడదు. నీ జీవితానికి నువ్వే కొన్ని పెట్టుకో, రెస్ట్రిక్షన్ పెట్టుకో. రెస్ట్రిక్షన్స్ పెట్టుకుని నువ్వు ఎలా వెళ్ళాలి, కొన్ని లక్ష్యాలు ఎలా పెట్టుకున్నావో కొన్ని పనులు చేయకూడదు, బద్దకించకూడదు. ఆ రేపు ఆదివారం కదా రేపు చదివేద్దాం కొంతమంది అనుకుంటారు పిల్లలు పాపం. ఆదివారం ఇంకోటి ఏదో ఉంటుంది, ఇవాళ ఎందుకు రేపు చదువుతాం, రేపు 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 తర్వాత తర్వాత తర్వాత, ఇవన్నీ కూడా మన జీవితంలో ఇప్పుడే ఇప్పుడే చేద్దాం. చాలా ఇబ్బందులు ఉంటాయి, పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. బాగా చదువుదాం అనుకుంటే ఎగ్జామ్స్ ముందు చదువుదాం అనుకుంటే అదే టైంకి వాడికి ఏదో అనారోగ్యం చేస్తుంది, ఏ జ్వరం వస్తుంది, అప్పుడు చదవలేడు. ఈలోగా మార్క్స్ తక్కువ వస్తాయి, ఫెయిల్ అవుతాడు. కాబట్టి ఏ పని కూడా వాయిదా వేయకూడదు. వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. అవకాశాన్ని ఒడిసి పట్టుకోవాలి. అవకాశాన్ని ఒడిసి పట్టుకోవడమే అదృష్టం. ఇంకా అదృష్టం అంటే ప్రత్యేకించి అది ఎలా ఉంటుందండి, దాన్ని ఎలా పట్టుకో ఏమక్కలే. అవకాశం నీకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకుండా సమయాన్ని ఒక క్షణం కూడా వృధా. ఇవన్నీ ప్రాక్టికల్గా చాలా కష్టం. నీ కథ రూపంలో చెప్పేస్తున్నా కానీ దానికి విపరీతంగా వాడు సంసిద్ధుడు అయి ఉండాలి, విపరీతంగా దానికోసం సాధన చేయాలి. ఒక క్షణం కూడా మనం చేయకూడదు, ఒక క్షణం వృధా చేయకూడదు, ఒక క్షణం వాయిదా వేయకూడదు. వాయిదా వే చేస్తే మొదటి విజయం పోయినట్టే, రెండో విజయం వస్తుంది. రెండోసారి కూడా నువ్వు వాయిదా వేస్తే మూడోసారి, అంటే నీ ఆపర్చునిటీస్ నువ్వు ఎప్పుడు కూడా first one is best one లాగా నీకు వచ్చిన అవకాశం వెంటనే మనం పట్టుకోవాలి. విన్నారు కదా, ఈ రాజులాగా అంటే అందరికీ ఉంటాయి అవన్నీ, స్వభావ సిద్ధంగా మనందరిలోనూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తాను, నేను వాయిదా వేయలేదా? వాయిదా వేసి ఉంటాను. కానీ తెలుసుకున్నాక మటుకు ఆ దిశగా వెళ్ళకండి, విజయ దిశగా వెళ్ళాలి. జీవితంలో మీరు విజయం వైపు పయనించాలంటే, ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, మీ జీవితం సార్థకత చేసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అవలక్షణాలు అందామా, మన వెనక్కి తీసుకెళ్తుంది. కాలమే మనకు పరీక్ష పెడుతుంది అనుకుందాం. కాబట్టి వీటిని పక్కన పెట్టండి దయచేసి. మళ్ళా మరో కథతో మేము ముందుకు వస్తాను. మీకు ఈ కథ అర్థమైంది అనుకుంటున్నాను. కథల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా నువ్వు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు విజేతవే, నువ్వు విజేతవే, అది గుర్తుపెట్టుకోండి. ఈ కథలు మీరు విని ఇవ్వకుండా పది మందికి షేర్ చేయమని ఎప్పటిలాగే ప్రార్థిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చేసుకోండి. ఇలా పది మందికి చెప్పండి. చెప్పగా చెప్పగా ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఒక వేడి పుడుతుంది. వేడి పుట్టాక వాడిని ఆపలేం. కాబట్టి మీరందరూ విజేతలే, మీరందరూ విజేతలే. ఇంకా మాట్లాడితే మనం అందరం విజేతలమే. మనందరం కూడా విజయం వైపు వెళదాం, అది పెట్టుకుందాం, అదే మన లక్ష్యం. ఏది అవరోధాలు లేవు, ఉన్న అవరోధాలు దాటుకుంటూ పోదాం, అంతే. ప్రపంచాన్ని కూడా మనం జయించవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. Thank you. Me Paramahamsa.